ఎంతో శక్తివంతమైన కార్తీకమాసం ప్రారంభం కాబోతుంది ఈ నెల అక్టోబర్ 22వ తేదీ నుండి. కార్తీకమాసం ప్రారంభమై నవంబర్ 20వ తేదీతో కార్తీకమాసం ముగుస్తుంది. కార్తీకమాసానికి ఉన్నంత శక్తి మరే మాసానికి ఉండదని స్కందపురాణంలో వివరించారు. కాబట్టి ఈ కార్తీకమాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీకమాసంలో నదీ స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో ఏ నియమాలు పాటించాలి? ప్రతిరోజూ దీపారాధన చెయ్యలేనివారు ఏం చెయ్యాలి? కార్తీక మాసంలో తినకూడని ఆహారమేమిటి? కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, అలాగే వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కామెంట్ చేయండి. అక్టోబర్ 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయడం కుదరనివారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయడం కుదరకపోతే ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. ప్రతిరోజూ నదీ స్నానాలు చేస్తే 1000 రెట్ల పుణ్యఫలితం కలుగుతుంది. అయితే ప్రతిరోజూ నదీ స్నానాలు చెయ్యలేం కాబట్టి నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదులలో స్నానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరూ గంగాజలం తెచ్చుకొని భద్రపరుచుకోండి. అలాగే ఈ కార్తీక మాసంలో పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజూ తులసిని తప్పకుండా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు అఖండ ఐశ్వర్య ప్రాప్తిస్తుంది. కాబట్టి ఆడవారు తప్పనిసరిగా తులసి దగ్గర దీపాలు వెలిగించి తులసిమాతకు ప్రదక్షిణం చేయండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయాలకు ఎక్కువగా వెళ్ళండి. ఎందుకంటే ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుడిని దర్శించుకుంటే శివయ్య ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వదళాలతో శివుడిని పూజించండి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వదళాలు సమర్పించండి. కార్తీక మాసంలో బిల్వదళాలతో శివుడిని పూజిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, ఆ పరమేశ్వరుడు త్వరగా ప్రసన్నుడై కొంగు బంగారంలా సర్వసౌఖ్యాలను ప్రసాదిస్తాడని నమ్మకం. కాబట్టి పరమేశ్వరుని బిల్వదళాలతో పూజించి శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందండి. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దర్శించి భోజనం చేయొచ్చు. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహం త్వరగా కలుగుతుంది. కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. కార్తీక సోమవారం తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తే పుణ్యఫలితం లభిస్తుంది. అయితే కార్తీక సోమవారం చేసే అభిషేకానికి మాత్రం కొన్ని వేల రెట్ల పుణ్యపు ఫలితం లభిస్తుందట. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. కార్తీకమాసం పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లిపాయ, ఇంగువ, ముల్లంగి, దుంపలు, వంకాయ, మునక్కాయ, గుమ్మడికాయ, ఆనపకాయ, పుచ్చకాయ, వెలగపండు, ఉలవలు ఇలాంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథి నాడు కొబ్బరి తినకూడదు. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు. ఈ కార్తీక మాసంలో మొత్తం 4 కార్తీక సోమవారాలు వచ్చాయి. అక్టోబర్ 22వ తేదీ గురువారం నాడు భగినీ హస్త భోజనం జరుపుకోవాలని. భగినీ హస్తభోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ చేతుల మీదుగా మీ సోదరులకు భోజనం పట్టించాలి. తద్వారా మీ సోదరులు ఆయుష్షు పెరుగుతుందట. ఇక అక్టోబర్ 25 శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. నాగుల చవితి నాడు నాగపుట్టలో పాలు పోసి పుట్టకు 5 ప్రదర్శన చేయండి. లేదా జంట నాగుల విగ్రహాలకు ఆవుపాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. భయంకరమైన కాలసర్పదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే నవంబర్ 1వ తేదీ శనివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. శనివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుండి మేలుకొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాసముంటే 1000 యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందంట. ఇక నవంబర్ 2వ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి నవంబర్ 2వ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం చేస్తారు. తులసికోటను లక్ష్మీదేవిగా భావిస్తూ, ఉసిరి మొక్కను మహావిష్ణువుగా భావిస్తూ తులసికోటలో ఉసిరి కొమ్ము పెట్టి వివాహం చేస్తారు.
కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసికోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. ఇక నవంబర్ 5వ తేదీ బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఇక కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు కేదారనోములు నోచుకోవాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు చెయ్యాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 వత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజించాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చెయ్యాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు రాత్రి పున్నమి వెలుగులో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఇక నవంబర్ 20వ తేదీన అమావాస్యతో కార్తీక మాసం పోతుంది. కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినవారు, నదీ స్నానాలు ఆచరించినవారు ఈ పుణ్యఫలితం పూర్తిగా దక్కాలంటే కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20వ తేదీన పోలీస్ వర్గం నాడు మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి అరటి దొప్పలు 30 వత్తులతో దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ప్రతిరోజు ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించండి. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో చేసే దానధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకు స్తోమత బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చెయ్యాలి. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం నారీకేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారీకేల దీపమని అంటారు. ఈ విధంగా పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. ఓం నమః శివాయ. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.